అండి, welcome back to our channel. ఈరోజు అయితే మీకు చిట్కా, మా చెట్లు ఇంత గ్రీనరీగా ఉండటానికి కారణం ఏంటో చెప్పాలా? ఒక్క నిమిషం ఉండండి. చూసారా ఇంత గ్రీనరీగా ఎలా ఉన్నాయో? ఇదిగో మా ప్లాంట్స్ అన్నీ చూడండి ఒకసారి. సపోటా చెట్టు, ఇది పప్పాయ, రేగి చెట్లు ఇప్పుడే, వంకాయ చెట్టు, ఇదిగో ఖర్జూరా ప్లాంట్స్, ఇది నేరేడు. ఇంత గ్రీనరీగా ఎలా ఉన్నాయో మీకు చెప్తాను ఇప్పుడు.
మా చెట్లు ఆ విధంగా ఉండటానికి కారణం ఏంటి అంటే, ఇదిగో ఆకు, ఈ చెట్ల ఆకులు కానీ కరివేపాకు ఆకులు, వేపాకులు, మా చెట్ల ఆకులు అన్నీ రాలి పడతాయి కదా, అన్నీ ఇక్కడ కొప్పేస్తా.
ఎండుటాకులు, వేపాకు,
కొప్పేసి కొబ్బరి చెట్టు అనమాట ఇది, ఈ పాది కొప్పేసి ఇదిగో తడవ పేడ తెప్పించి, ఆవు పేడ కానీ ఏ పేడన్నా సరే తెప్పించేస్తా.
ఆవు పేడ.
ఇదిగో దాంట్లో వేస్తే అది ఇది కలిసి ఎరువు అవుతుంది.
అప్పుడు చెట్లు పుష్కలంగా ఉంటాయి.
అసలు ఇంకా మా వాటికి తిరుగులేదు, ఇక దీర్ఘాయుష్తో ఉంటాయి అన్నమాట.
వేపాకు కరేపాకు అంత రాలి పడతా ఉంటుందండి. ఉండండి చూపిస్తాను. మా వేప చెట్టు చూసారా? వేప చెట్టు ఈ ఆకు మొత్తం కంపోస్టే మాకు.
ఇదంతా ఈ పేడ అంతా ఆ ఆకుల్లో వేస్తా. అది ఇది కలిస్తే ఇంకెంత బలంగా ఉంటుందో ఆలోచించండి. ఆ ఆకు ఈ పేడ కలిసి పెద్ద ఎరువు కుప్ప. పోయినసారి అయితే ఎంత వచ్చిందో, చెట్లన్నీ సరిపోయింది వేపాకు మొత్తం.
అంతకుముందు క్యామెల్ కంపోస్ట్ వేసాము, మళ్ళీ హార్స్ కంపోస్ట్ వేసాము. ఇలా కంపోస్ట్లు మళ్ళీ kitchen wastage kitchen wastage water మొత్తం కలెక్ట్ చేసి పోస్తాము.
ఇంకా ఇది చెప్పనవసరంలా, నీసు నీళ్ళన్నీ.
ఫిష్ కడిగినవి, మటన్ కడిగినవి, ఇట్లా నాన్ వెజ్ వాటర్ మొత్తం వేస్తామన్నమాట చెట్లు.
పసిపిల్లల్ని ఎట్లా మనం ఏ వాడితే వాళ్ళకి బాగుంటుంది, ఏ సబ్బు వాడితే, ఏ టానిక్ వాడితే బాగుంటుంది అని ఆలోచిస్తాం కదా. అలాగే వీళ్ళకి కూడా ఏ ఎరువు వేస్తే, ఏం పెడితే వాటికి పుష్టి పుష్టిగా ఉంటారు. వాళ్ళని చూస్తే మనకు ఆనందం కదా. గంపలు గంపలు ఇచ్చి మనం ఏదో అమ్ముకోవాల్సింది ఏం లేదు. అవి ఇచ్చే కాయలు
మన వరకు వస్తే చాలు.
ఒక కాయ ఇచ్చినా చాలు, మనం బిడ్డల రూపాయి తెస్తే ఎంత ఆనందం అంతే. అది ఒక కాయ ఇచ్చినా ఆనందంగా కోసుకుంటాం మేము.
ఇది పారిజాతం అండి. ఇక్కడికి వచ్చాక బాగా ఫ్లవర్స్ ఇస్తుంది. ఇప్పుడైతే రాలిపోయినాయి, తర్వాత చూపిస్తాను మళ్ళా.
సపోటా చూపించావా? ఆ సపోటా అయితే తడవకి ట్రిప్పుకి యాభై కాయ దిగుద్ది మాకు.
చూపించాను.
అంత కాయ దించుద్ది పాపం, వస్తుంది పెద్ద కాయలు, ఎంత స్వీటో కాయ.
ఆవు పేడతో ఎంత మంచిదో అసలు.
ఇది ఏం లేదండి, మనం ఎన్ మేము రోజు మార్చి రోజు వర్షాకాలం అయితే నీళ్ళే పోయ్యం, చలికాలం రోజు మార్చి రోజు మూడు రోజులకు ఒకసారి నీళ్లు కొడతాం చెట్ల మీద కానీ పాదుల్లో అది వాటికి కానీ.
ఇదిగో పారిజాతం ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి. ఇదిగో ఇవన్నీ అయ్యే మొక్కలు
ఇంకా రాలిపోతున్నాయి.
ఇవన్నీ.
బాగా వచ్చినప్పుడు చూపించాలి. ఒక్క నిమిషం. కనకాంబరం చెట్టు, చామంతులు బాగా వస్తున్నాయి. ఇప్పుడైతే చామంతులు సీజన్ కదా, బాగా వస్తున్నాయి. ఇది మ్యాంగో, ఇది పింక్ మ్యాంగో. మా ఫ్రెండ్ వైజాగ్ నుంచి ఫోర్ త్రీ ఇయర్సా మమ్మీ, ఫోర్ ఇయర్సా? దీనికి మొదలు చూసారా, ఫోర్ ఇయర్స్ ఇది పింక్ మ్యాంగో. మా ఫ్రెండ్ వైజాగ్ నుంచి ఫ్రూట్స్ పంపిస్తే ఒకసారి మమ్మీ దాచిపెట్టి దాన్ని చెట్టు వచ్చేలా చేసింది. మరి చూద్దాం ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయి. ఇదేమో కొన్న టమాటా చెట్టు. ఇది మా బాదం చెట్టు, నీళ్లు ఇంకా పోయలేదు. చూసారా బాదం చెట్టు, బోన్సాయి చేశారు మమ్మీ. ఇప్పుడైతే నారింజ చెట్టుకి బాగా పూత వస్తుంది, చాలా పూత వస్తుంది నారింజ చెట్టుకి. ఈసారి మీకు బాగా చూపిస్తాను. మా చెట్లను ఒకసారి ఇంట్రడక్షన్ చేస్తాను మీకు. బలానికంటే మనం ఎక్కడి నుంచో తెచ్చే అవసరం లేదండి. మన ఇంటి పక్కలమ్మట గేదెలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి పేడ కలెక్ట్ చేసి అది డ్రై చేశాక వేయాలి. ఒకవేళ డ్రై చేయకుండా వేయాలంటే వాటర్లో మిక్స్ చేసి పోయాలి వాటర్. ఇదిగోండి ఫ్లవర్స్ చూసారా. అదండి టిప్స్ కోసం ఏది చేయవసరంలా, మనం ఇంట్లో ఉన్నవి చేసుకోవచ్చు. మన ఇంటి చుట్టుపక్కల గేదెలు ఉంటాయి కదా.
కాస్త కష్టపడితే చాలండి, పసిపిల్లలు అందంగా తయారవుతారు. మన ఇంట్లో చెట్లు చెట్లు అంటే నాకు పసిపిల్లలే వాళ్ళు. నేను పసిపిల్లలానే చూస్తా. నాకు జబ్బు చేసినప్పుడు వీళ్ళ దగ్గర కూర్చుంటే అంత ఆనందంగా ఉండేదో నాకు అప్పుడు, ఆపరేషన్ అయినప్పుడు కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్లో కానీ.
అవును,
నిజంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ముందు ఆ చెట్లు పెంచండి, అటు మధ్యన కూర్చోండి, మీ ఆరోగ్యం రెట్టింపు కాకపోతే నన్ను అడగండి అంతే.
డైలీ గ్రీనరీ ముందు కూర్చుంటాం వాకిట్లో, చాలా బాగుంటుంది. బిర్యానీ ఆకైతే చూసారా, వాటర్ డబ్బాలో పెట్టాను.
అసలు బద్దకిచ్చకూడదు.
ఇట్లా వాటర్ డబ్బాలో పెట్టినవి చాలా బాగా వస్తుంది ప్లాంట్స్. ఎంత హైట్ అయిందో చూడండి. సరే అండి, ఇంకా మా ఛానల్లో వీడియోస్ కోసం
ఇంకా చూపించాల్సిన చెట్లు చాలా ఉన్నాయి, మేము ఏదో కొద్దిగా చూపించాం.
షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, అందుకే మధ్య మధ్యలో
ఆ బిర్యానీ చెట్లు ఆ లైన్లో అన్నీ చూపించు వెళ్ళి,
ఉండండి చూపిస్తా.
అటు పెట్టాం అన్ని లైన్లు.
Biryani plants, star fruit star fruit అవన్నీ అటువైపు పెట్టా, చూపిస్తూ ఉండండి. ఇదిగో బిర్యానీ ఆకులు ప్లాంట్.